ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు సేవలు, ప్రయోజనాలకు సంబంధించి ప్రతి నెల అనేక ప్రభుత్వ ఉత్తర్వులు, జీవోలు విడుదలవుతుంటాయి. వీటిలో కొన్ని ఉద్యోగుల కెరీర్పై, ఆర్థిక ప్రయోజనాలపై మరియు పని విధానాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. చాలామంది ఉద్యోగులు జీవోలు అనే లైన్లో అందుబాటులో ఉంటాయని భావించినప్పటికీ, అవసరమైన సమయంలో సరైన జీవో నెంబర్, డిపార్ట్మెంట్ లేదా విడుదల తేదీ తెలియక ఇబ్బందులు పడుతుంటారు. ఈ నేపథ్యంలో ఉద్యోగుల సౌకర్యార్థం ఏప్రిల్ 2025 నెలలో విడుదలైన కొన్ని అత్యంత ముఖ్యమైన జీవోల గురించి, వాటిలోని ముఖ్యాంశాల గురించి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలండి. ముందుగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల కేటగిరైజేషన్ అండి. జీఓఎంఎస్ నెంబర్ 3, గ్రామ వార్డు సచివాలయ శాఖ, dated on 10th April 2025 అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రతిష్టాత్మక కార్యక్రమమైన గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో పనిచేస్తున్న గ్రామ వార్డు సెక్రటరీల వివిధ ఫంక్షనరీలు కేటగిరైజేషన్కు సంబంధించి ఈ జీవోను విడుదల చేశారండి. ఇందులో వారి విధులు, బాధ్యతలు, ప్రమోషన్ అవకాశాలు మరియు ఇతర సర్వీస్ విషయాలకు సంబంధించి స్పష్టమైన మార్గదర్శకాలు ఉంటాయి. ఇక ఈ జీవో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు వారి కెరీర్ ప్రగతి, పనితీరు మూల్యాంకనం వంటి అంశాలతో చాలా కీలకం. సచివాలయ వ్యవస్థ పటిష్టతకు, ఉద్యోగుల మధ్య స్పష్టతకు ఇది దోహదపడుతుంది. ఈ జీవోలోని పూర్తి వివరాలను ప్రతి సచివాలయ ఉద్యోగి తప్పనిసరిగా తెలుసుకొని భవిష్యత్ అవసరాల కోసం భద్రపరచుకోవాలండి. అలాగే రెండోది వచ్చేసి క్రీడాకారులకు ప్రభుత్వ ఉద్యోగుల్లో 3% రిజర్వేషన్ అండి. జీఓఎంఎస్ నెంబర్ 4, యువత సర్వీసులు మరియు క్రీడల శాఖ, dated on 19 April 2025 అండి. ఇక రాష్ట్రంలో క్రీడలను ప్రోత్సహించే దిశగా జిల్లా, రాష్ట్ర మరియు జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు ప్రభుత్వ ఉద్యోగుల్లో 3% రిజర్వేషన్ కల్పిస్తూ ఈ ఉత్తర్వులు జారీ చేయబడ్డాయండి. ఈ రిజర్వేషన్ అన్ని ప్రభుత్వ శాఖలు, స్థానిక సంస్థలు మరియు ప్రభుత్వ రంగ సంస్థలకు వర్తిస్తుంది. ఇది క్రీడాకారులకు గొప్ప ప్రోత్సాహాన్ని అందిస్తుందండి. రాబోయే జూన్ నెలలో నిర్వహించనున్న డిఎస్సి పరీక్షల్లో కూడా ఈ 3% రిజర్వేషన్ వర్తిస్తుందని స్పష్టం చేయడం గమనార్హమండి. ఇక మూడోది వచ్చేసి మహిళా ఉద్యోగినుల ప్రసూతి సెలవండి. జీఓఎంఎస్ నెంబర్ 44 అండి. సాధారణ పరిపాలన శాఖ, dated on 17 April 2024 అండి. మహిళా ఉద్యోగినులు తీసుకునే ప్రసూతి సెలవులు కాలాన్ని వారి ప్రొటేషన్ డిక్లరేషన్ సమయంలో డ్యూటీ కాలంగా పరిగణించాలని ఈ కీలక ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అంటే ప్రసూతి సెలవుల్లో ఉన్నప్పటికీ ఆ కాలాన్ని సర్వీసులో భాగంగానే లెక్కిస్తారు. ఇది మహిళా ఉద్యోగులకు ఎంతో ప్రయోజనకరమైన నిర్ణయం అండి. అలాగే నాలుగోది వచ్చేసి ఎస్సీ వర్గీకరణ అండి. ఏబిసి గ్రూపులు రిజర్వేషన్ అమలుకు సవరణ, జీఓఎంఎస్ నెంబర్ 46 అండి. సాధారణ పరిపాలన శాఖ, dated on 19 April 2024 అండి. షెడ్యూల్ కులాల వారిలో రిజర్వేషన్ల ఫలాలు అందరికీ సమానంగా అందేలా వారిని ఏబిసి అనే మూడు గ్రూపులుగా వర్గీకరించి ఆయా గ్రూపులకు అనుగుణంగా ప్రభుత్వ ఉద్యోగుల్లో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 స్థాయిల్లో రిజర్వేషన్లు అమలు చేయడానికి వీలుగా ప్రస్తుత నిబంధనలకు సవరణలు చేస్తూ ఈ జీవోను విడుదల చేశారండి. అలాగే ఇక ఐదోది వచ్చేసి జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎస్ వడ్డీ రేటు ఖరారండి. GO RT number 1590 అండి. ఆర్థిక శాఖ ప్రభుత్వ ఉద్యోగుల జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎస్ ఖాతాలపై చెల్లించాల్సిన వడ్డీ రేటును 7.1%గా ఖరారు చేస్తూ ఈ జీవోను జారీ చేయబడిందండి. ఈ వడ్డీ రేటు 1 జనవరి 2025 నుండి 30 జూన్ 2025 వరకు పరిగణించారండి. సాధారణంగా త్రైమాసికంగా లేదా అర్ధ సంవత్సరానికి ప్రకటిస్తారు, వారికి వర్తిస్తుంది. ఇక జీపీఎస్ అనేది ఉద్యోగుల ముఖ్యమైన పొదుపు పథకం అండి. దీనికి వచ్చే వడ్డీ వారి ఆర్థిక భవిష్యత్తుకు ఎంతో ముఖ్యం. ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రకటించే వడ్డీ రేట్లను ఉద్యోగులు గమనిస్తూ ఉండాలి. అలాగే ఇక ఆరోది వచ్చేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సేవల క్రమబద్ధీకరణ అండి. సమీక్షకు మంత్రుల బృందం ఏర్పాటు. రాష్ట్రంలోని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సేవా నిబంధనలు, వారి సమస్యలు మరియు భవిష్యత్తు కార్యాచరణపై సమగ్రంగా సమీక్షించి ప్రభుత్వానికి సిఫార్సులు చేసేందుకు ఒక ఉన్నత స్థాయి మంత్రుల బృందాన్ని ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కమిటీలో పురపాలక శాఖ మంత్రి శ్రీ పి నారాయణ, IT శాఖ మంత్రి నారా లోకేష్ మరియు ఆర్థిక శాఖ మంత్రి శ్రీ పయ్యావుల కేశవ్ సభ్యులుగా ఉంటారు. ప్రభుత్వ సర్వీసులకు సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీ ఈ కమిటీకి కన్వీనర్గా వ్యవహరిస్తారు. ఇది లక్షలాది మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీవితాలకు సంబంధించి కీలక నిర్ణయం. వారి సేవల క్రమబద్ధీకరణ, వేతనాల పెంపు, ఉద్యోగుల భద్రత వంటి అనేక అంశాలపై ఈ కమిటీ సిఫార్సుల ప్రభావం చూపుతాయి. ఈ కమిటీ నివేదిక కోసం ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.